Man of masses NTR చేస్తున్న, పూర్తి చేయబోతున్న ఫస్ట్ హిందీ మూవీ వార్ 2. ఆ సినిమా టీం ఇప్పుడు సర్ప్రైజ్ని రెడీ చేసింది. ఈ నెల 26న మోషన్ పోస్టర్ రిలీజ్ చేయబోతుంది. ఉగాదికి ఇంకో సర్ప్రైజ్ కూడా రెడీ కాబోతుంది. ఎన్టీఆర్ బర్త్డే అయిన మే 20కి అంతకు మించిన అప్డేట్ లోడింగ్లో ఉంది. దీనికి తోడు అసలు వార్ 2లో హీరో పాత్ర ఎప్పుడు ఎంట్రీ ఇస్తుందో కూడా తేలిపోయింది. ట్రిపుల్ ఆర్, దేవర హిట్ల తర్వాత ఎన్టీఆర్ చేస్తున్న మూడో పాన్ ఇండియా సినిమా వార్ 2. ఆ తర్వాత డ్రాగన్తో పాటు దేవర 2 కూడా పైప్ లైన్లో ఉన్నాయి. మరి వాటి నుంచి ఎలాంటి అప్డేట్స్ ఉండవా అంటే అందులో ఒకటి మాత్రం ఎన్టీఆర్ బర్త్డేకి కన్ఫర్మ్ అయింది. కానీ రెండోదే ఇంకా తేలలేదు. ఇక వార్ 2 విషయానికి వస్తే ఈ సినిమా టీం ఎన్టీఆర్ హృతిక్ రోషన్ కాంబోలో భారీ పోస్టర్ని ముంబై తీగల వంతెన మీద రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తోంది. సోషల్ మీడియాలో మాత్రం మోషన్ టీజర్కి రంగం సిద్ధమైంది. అది ఎప్పుడు చూసేయండి.
Man of masses NTR first Hindi movie War 2 shooting వచ్చే నెల ఫస్ట్ వీక్లోగా పూర్తి కాబోతోంది. ఈలోపే ఫిల్మ్ టీం భారీ సర్ప్రైజ్ను ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. ఆల్మోస్ట్ అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా జరిగిపోయాయి. అదే ఈ సినిమా పోస్టర్ని జనవరి 26th republic day సందర్భంగా రిలీజ్ చేయబోతుండడం. నిజంగానే ఈ నెల 25 సాయంత్రం ముంబై తీగల వంతెన మీద వార్ 2 తాలూకు 100 అడుగుల పోస్టర్ని రిలీజ్ చేయబోతున్నారట. అందులోనే ఎన్టీఆర్ పాత్ర తాలూకు లుక్ రివీల్ కాబోతోంది. Bollywood Greek god Hrithik Roshan హీరోగా, మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ విలన్గా నటిస్తోన్న ఈ సినిమా ఆగస్టు 14న వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతోంది. మొత్తం 8 భారతీయ భాషల్లో రిలీజ్ కాబోతోన్న వార్ 2 షూటింగ్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. లాస్ట్ షెడ్యూల్లోనే ప్యాచ్ వర్క్ కూడా పూర్తి చేయబోతున్నారు. ప్రెజెంట్ హృతిక్ సోలో సాంగ్ షూట్ చేయబోతున్నట్టు తానే తేల్చాడు. అంతేనా, ఎన్టీఆర్తో కలిసి డ్యాన్స్ చేసేందుకు చాలా కష్టపడుతున్నానంటూ అనడంతో ఆ సాంగ్ షూటింగ్ ఇంకా జరగలేదని తేలింది. అంతేకాదు, ఇందులో తాను ఎన్టీఆర్ యాక్షన్ సీక్వెన్స్ కూడా థ్రిల్లింగ్గా వచ్చాయని తేల్చాడు. అంతే, ఈ మూవీలో ఎన్టీఆర్ పాత్ర ఎంట్రీ ఎప్పుడు ఉంటుందనేదే అసలు టాపిక్ అయింది. ఇక వార్ 2 మూవీ మొదలైన 30 నిమిషాలకు ఎన్టీఆర్ పాత్ర ఇంట్రడ్యూస్ అవుతుందట. ఆ తర్వాత సెకండ్ హాఫ్లోనే తన ఫ్లాష్ బ్యాక్ రివీల్ అవుతుందట. ఇప్పటి వరకు హృతిక్ రోషన్ ఇచ్చిన ఇంటర్వ్యూస్ని డీకోడ్ చేస్తే ఇదే మ్యాటర్ క్లియర్ అవుతోంది. అంతేకాదు, ఈ నెల 25న వార్ 2 తాలూకు 100 అడుగుల పోస్టర్ని ముంబై తీగల వంతెన మీద రివీల్ చేసి అదే రోజు మోషన్ పోస్టర్ని కూడా రిలీజ్ చేస్తారట. ఇక మే 20న ఎన్టీఆర్ బర్త్డే అవడంతో ఆ రోజు వార్ 2 తాలూకు టీజర్ని రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ట్రైలర్ని మాత్రం జూన్ సెకండ్ వీక్లో ఎందుకు రిలీజ్ చేయాలనుకుంటున్నారో మాత్రం క్లారిటీ లేదు. కానీ ఆ నెలలోనే ట్రైలర్ లాంచ్ అనే ప్రచారం జరుగుతోంది. ఇక ఈ నెలలో ఎన్టీఆర్ పాత్ర తాలూకు షూటింగ్ పూర్తవుతుంది. వచ్చే నెలలో హృతిక్ ఎన్టీఆర్ కాంబినేషన్లో సాంగ్ షూటింగ్ పూర్తి చేస్తే ఇక ప్రాజెక్ట్కి పేకప్ చెప్పినట్లే అని తెలుస్తోంది.